Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi sir, ఎలా ఉన్నారు?
బాగున్నా, thank you.
And ఇప్పుడు మిమ్మల్ని ఆహ్, Ravindra Vijay అనాలా? లేకపోతే అప్పన్న అని పిలవాలా?
ఈ వారం అయితే, ఈ ప్రస్తుతానికి ఈ వారం అయితే అప్పన్న అని పిలవండి, అదే మార్కెటింగ్కి బెస్ట్.
ప్రస్తుతానికి. అప్పన్న అని పిలవాలా? కాదు, అప్పన్న మమ్మల్ని ఎలా ఎంటర్‌టైన్ చేయబోతున్నారు?
ఎలా ఎంటర్టైన్ చేయబోతున్నారు?
అప్పు అంటే మీ పేరులోనే ఉంది. అప్పులిచ్చి మరీ రాబట్టుకోవడానికి మీరు చేసే <laughs> అంటే అది జిమిక్కులు గాని, మీ గురించి మనోజ్ గారు చెప్పే అంటే చెప్పే బిల్డప్ కానీ అన్నీ చూస్తుంటే సంథింగ్ డిఫరెంట్. ఓహ్! అలా ఎంటర్‌టైన్ చేయబోతుందా ఈ వారం మన ప్రేక్షకులకి?
డెఫినెట్లీ ఈ very interesting character, very unique character.
హ్మ్.
ఈ రీసెంట్ టైమ్స్లో నేను చేసిన క్యారెక్టర్స్లో ఇది అది ఒక ఆర్క్ ఎక్కడో మొదలుపెట్టి ఇంకెక్కడికో తీసుకెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
స్క్రీన్ ప్లే ఎక్స్పెక్ట్ చేయలే ఎక్స్పెక్ట్ చేయని చోటకి తీసుకెళ్తుంది.
హ్మ్.
సో ఇంకా చెప్తే నేను ఇదే స్పాయిలర్స్ లాగా అనిపిస్తుంది.
Spoilers లాగా అనిపిస్తదా? ఓకే. అండ్ గడ్డివాము చాటు జరిగిన సంగతులేంటి?
అది రామకృష్ణనే అడగాలి.
రామకృష్ణనే అడగాలా? అండ్ మీరు చేసే ప్రతి ఒక్క మూవీలో కానీ that versatility అనేది కూడా ఎక్కువగా చూపించడానికి గల రీజన్ ఏమనుకోవచ్చు?
అలాంటి స్క్రీన్ ప్లేలు స్టోరీలు నా దగ్గర వస్తాయండి.
ఓకే.
వాళ్ళు చెప్ చెప్పిన దాన్ని చేస్తేనే చాలు. అది అది అక్కడేమో కొంచెం చిన్న చిన్న ఇంప్రొవైజేషన్స్ ఉంటాయి కానీ నేను గొప్పగా ఏదో చేశానని అలాంటి ఏం లేదు.
హ్మ్.
సో పేపర్ మీద ఉన్న దాంట్ని బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తున్నా అంతే.
కానీ దాన్ని కొంచెం ఇంకొంచెం మసాలా యాడ్ చేసి అందించడం అనేది కూడా చాలా తక్కువ మందికి మాత్రమే అది సాధ్యమవుతది. అది మీ యాక్టింగ్‌లో కనిపించడం అనేది కూడా కామన్ అవుతుంది. Like it is very familiar kind of thing. అరే! భలే చేస్తున్నారు. అంటే ఆ ఎక్సైట్‌మెంట్ తెప్పించడానికి కానీ ప్రేక్షకులకి. సో వాట్స్ the recipe ఈ యాక్టింగ్ విషయంలో మీరు చేసేది?
రెసిపీ అంటే తెలీదు, ఆ మొమెంట్లో ఆ అట్మాస్ఫియర్లో కో ఫెలో యాక్టర్స్తో చేసేటప్పుడు అట్మాస్ఫియర్లో ఏదో ఒకటి వస్తుంది. మీరు మనం ఎంజాయ్ చేసి చేస్తే ఏదైనా బాగానే వస్తుంది అనేది నా అభిప్రాయం.
హ్మ్.
మేబీ కొన్ని వర్కౌట్ అవ్వచ్చు, కొన్ని వర్కౌట్ అవ్వకపోవచ్చు, బట్ అది మన చేతిలో లేదు. ఎవరు ఎవరైనా సరే, ఎంత పెద్ద యాక్టర్ అయినా చిన్న యాక్టర్ అయినా, నో వన్ గోస్ సేయింగ్ నేను ఇవాళ ఫిఫ్టీ పర్సెంటేజ్ చేస్తా,
హ్మ్. హ్మ్. అలా.
ఈ సీన్ పండకపోతే కూడా నాకు పర్లేదు. No no one goes that attitude. Everyone is going there saying hundred percent ఇవ్వాలి, టూ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి, సీన్ అదరగొట్టాలి, ఆ ఫీలింగ్తోనే వెళ్తాను.
హ్మ్.
ఫైనలీ తెర మీద వస్తున్నప్పుడు రియాలిటీ తెలిసిపోతుంది.
ఓకే. ప్రవీణ్ గారిది అంటే ప్రొడ్యూసర్‌గా మీరు చ- చూసారు.
హ్మ్.
ఆల్రెడీ uma maheswara ugra roopasyaలో చేశారు కాబట్టి అందులో ఒక చిన్న క్యామియో టైప్‌లో కూడా ఆవిడ వస్తారు, అది వెళ్ళిపోతుంది.
అవును అవును
కాకపోతే ఈసారి ఫుల్ లెంత్‌గా director, acting and producer, the three roles in one person అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
చాలా కష్టపడ్డారు. I mean, నిద్ర లేక, తిండి లేక, ప్రతిసారి యుఎస్ నుంచి వచ్చేటప్పుడు జెట్ లాగ్ ఉంటుంది.
హ్మ్.
అవన్నీ భరించుకుని, ఆ, ఆ ఎండలో, విపరీతం ఎండ, ఆ ఎండలో పని చేసుకుని, and I'm sure she her health would have suffered.
హ్మ్.
Colour మొత్తం రంగు మారిపోయింది.
హ్మ్.
అండ్ రెస్ట్ లేదు.
Okay.
Come fly from the airport and she I'm sure she's already working on the flight, writing, and ఇక్కడ రాగానే straight into action.
Okay.
So చాలా కష్టపడ్డారు. And some of the locations were also challenging. అంత యాక్సెసిబుల్ లొకేషన్స్ కాదు.
Yeah!
పెద్ద బయలు, అరకు దగ్గర, ఆ రీజన్లో లంబసింగి దగ్గర షూట్ చేసిన చోట, తర్వాత ఆ, నర్సీపట్నంలో పీక్ సమ్మర్ వేరే, and like forty eight forty five degrees.
హ్మ్. Okay.
So lot of hard work that way. I mean, screen మీద ఏం కనపడదు కానీ మేము చూసాం కాబట్టి మేము చె- నేను చెప్తున్నా.
కనపడదు. హ్మ్.
నేను షూట్ చేసిందేమో ఐదు ఆరు రోజులు అంతే.
ఓకే.
కానీ ఆ క్యారెక్టర్, ఆ ఇంపాక్ట్ సినిమా మొత్తం ఉండబోతుంది.
ఓకే. నాకు మీకు అరకుకి ఏదైనా సంథింగ్ డిఫరెంట్ కనెక్షన్ ఉందా? ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీకి మీరు పరిచయం అవ్వడానికి the reason Uma Maheswara Ugra Roopasya.
అవును అవును అవును
అందులో కూడా most of the backdrop కానీ, మోస్ట్ ఆఫ్ the movie అనేది కూడా అరకు చుట్టుపక్కలే జరుగుతుంది.
ఎంటైర్ సినిమా అ- అరకునే.
యాహ్! క- ఇక్కడికొచ్చేటప్పటికి సేమ్ ఆ చుట్టుపక్కల్లోనే. ఎలా అనిపిస్తుంది సార్?
అది అక్కడికి వెళితే వెదర్ బాగుంటుంది అఫ్ కోర్స్, గాలి బాగుంటుంది, క్లీన్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి ఏ నగరం దాటి బయటికి వెళ్తే షూట్ చేయడానికి అది చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే.
అది రాజమండ్రి కానీ, ఆత్రేయపురం కానీ, లేదంటే ఇక్కడ అరకు దగ్గర. Because కొన్ని చోట్ల సిగ్నల్ ఉండవు.
హ్మ్. సిగ్నల్ లేకపోతే హ్యాపీయే కదా!
<laughs> తర్వాత I mean స్టార్టింగ్లో ఇబ్బంది అనిపిస్తుంది, అరే I don't know what's happening, ఇన్స్టాలో ఎవరు మెసేజ్ పెట్టారో, ఎవరు కాల్ చేశారో, ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఆఫ్టర్ సమ్ టైమ్ నో
హ్మ్.
అందులో ఉన్న ప్రశాంతం మీకు ఎక్కడ దొరకదు. అండ్ ఫోకస్గా పని పని మీద గమనం పెట్టవచ్చు మనం.
ఓకే.
అండ్ అందరూ కలిసి ఉంటాం కాబట్టి యాక్టర్స్ మొత్తం ఒక మినీ పిక్నిక్ లా కూడా ఉంటుంది అది.
యాహ్!
ఇక్కడైతే షూట్ అయిపోయింది, సిక్స్ థర్టీ అవ్వగానే అందరూ ప్యాకప్ తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు, వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
హ్మ్. యాహ్!
సో ఇక్కడ ఒకే చోట్ల కలిసి ఉండటం అనేది, కలిసి వెళ్ళటం, అక్కడ పని చేసుకుని, I I like that. ఒక కమ్యూనిటీ లాంటిది ఫామ్ అయిపోతుంది.
ఓకే. అంటే ఈ మూవీ విషయానికి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఆహ్, తెలిసిన ప్రొడక్షన్ అని చెప్పేసి అలా ఓకే చేశారా? లేకపోతే ద మెయిన్‌గా క్యారెక్టరైజేషన్ అని విన్న తర్వాతనే దాన్ని ఓకే చేశారనుకోవచ్చా? ఎందుకంటే the first movie, first production in this industry అనేది ఒక ఎమోషన్ అనేది కూడా ఒకటి ఉంటుంది.
Hmm, hmm.
సో, ఆ మొహమాటానికి ఒప్పుకున్నారని అట్లా అనుకోవచ్చా?
అట్లాంటివి కాదు. We were speaking about working on something before also.
Okay.
ఆ టైంలో ఇది వచ్చింది.
హుహుహు.
ఈ స్టోరీ ప్రవీణ గారి దగ్గరకు వచ్చేటప్పుడు ఆ, నేను కూడా చదివాను and she like, "You're doing this role," and I'm like, "Okay." <laughs> It's చాలా ఈజీగా జరిగింది అది.
<chuckles> ఓకే. అంటే వచ్చిన తర్వాతైనా కానీ అందులో చేసిన మీరు చేసిన పర్టిక్యులర్‌గా మార్పులేమన్నా ఉన్నాయా? Coming to the characterization wise everything.
మార్పులని అది ప్లేయింగ్లో whatever I could bring in, I brought in.
హ్మ్.
దాన్ని తప్ప రీడింగ్లో ఉంటుంది, we discuss whatever, but how much of it made to the final cut, I I don't remember.
Okay. మిమ్మల్ని బాగా ఎక్సైట్ చేసిన క్యారెక్టర్ ఏంటి ఈ మూవీలో? ఏ క్యారెక్టర్ పర్టిక్యులర్‌గా?
ఈ ఈ character, the one that I played.
Appanna.
Appanna, that is quite exciting.
హ్మ్.
Ramakrishna character బాగుంటుంది. Hi, I mean, very jolly character.
Character.
Character that Andam played, that is also very nice. Reddy గారు, of course, it's like throughout is a voice of reason ఈ మొత్తం ఈ ఆ world.
Yeah!
But I like whatever I whatever ఏ పాత్ర నేను చేశానో నాకు అది నచ్చింది.
ఓకే.
ఎంత ఎంత బాగా చేశానని అని తెలియదు కానీ కానీ నేను చేసినంత వరకు నాకు నచ్చింది.
ఏ కొంచెం ఫ్లాష్ ఫ్లాష్ బ్యాక్‌లోకి వెళ్ళిపోదాం సార్.
వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే. ఓకే. అంటే
ఆ రింగ్స్ వస్తాయా?
ఇప్పుడు కావాలంటే మా వాళ్ళు ఎఫెక్ట్స్‌లో వేసుకుంటారు. <laughs> అది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా. ఇప్పుడు ఆహ్, ఏదైనా ఒక ఇండస్ట్రీలోకి అడుగు పెట్టేటప్పుడు సో, ఖచ్చితంగా కొంచెం నర్వస్ కైండ్ ఆఫ్ థింగ్. ఏ క్యారెక్టర్‌తో మనం అడుగు పెడుతున్నాము, ద అంటే మన మార్క్ అనేది చూపించాలి అని ఒక క్యారె అంటే ఒక ఆర్టిస్ట్‌గా ఒక కుతూహలం అనేది ఉంటుందన్నమాట. అలా మీకు జోగినాథ్ పార్ పాత్ర అనేది దక్కడం కానీ, ఆ సీరియస్‌నెస్ కానీ, అది వచ్చి చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది సార్?
ఫస్ట్ టైం అరకు వెళ్ళాను.
హ్మ్.
అది ఎక్సైటింగ్గా ఉండింది. రెండోది, నేను మహాని, ఆ, వెంకటేష్ మహాని కేర్ ఆఫ్ కంచరపాలెం ఒక స్క్రీనింగ్లో కలిసాను చె- చెన్నైలో.
ఆహా! ఓకే.
ఆ, అలా యాక్సిడెంటల్గా కలిసి స- సరే అని చెప్పి, and we were talking, and కొన్ని నెలల తర్వాత ఈ సినిమా జరుగుతుందని తెలిసింది. Then I texted, then he said, "Come, you're doing this role."
హ్మ్.
నేను ఎప్పుడో ఒరిజినల్ ఈ మహేష్ ప్రతీకారం ఎప్పుడో చూశాను.
హుహు.
And then I said, no no I prefer to read." దాని తర్వాత ఆ స్క్రిప్ట్ చదివి అండ్ అక్కడ అక్కడికి వెళ్ళంగానే సెటప్ అంతా రెడీ ఉండింది and Maha had his ideas.
హ్మ్.
And it was actually fun doing that role.
Okay. కానీ మీది మాత్రం ఒకే, అంటే ఇప్పుడు ఒక క్యారెక్టర్‌లో ఒక ఆర్క్ అనేది కూడా మనం చేస్తూ ఉంటాము. It's goes like అనే ఈసీజీలో మనకు వచ్చేది ఆ టైప్‌లో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం the same మీటర్‌లోనే వెళ్ళిపోవడానికి రీజన్?
అతని వ్యక్తిత్వం అలా, నేను ఊహించుకున్నంత వరకు.
హ్మ్.
దట్ నువ్వు ఎంత పెద్ద తోడైనా సరే నేను చూసుకుంటా.
హ్మ్.
కొంతమంది ఉంటారు కదా, like very poker faced, calm. నువ్వు ఎంత పెద్ద తోపైనా సరే I will handle you.
Okay.
అలాంటి ఒక వ్యక్తి అనేది నా మైండ్లో, because he's a one born rowdy. Not ఊరికే ఈ రౌడీజం చేసేవాళ్ళు హడావిడి చేసుకుని అరుచు అదంతా ఏం లేదు.
హ్మ్.
కామ్గా ఉంటాడు. ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు, ఎప్పుడు కొట్టాలో అప్పుడు కొడతాడు. So that was the kind of thing, like very immobile face.
Okay. Yes. కానీ అక్కడే తెలుగు ప్రేక్షకులకు మీరు నచ్చారనుకుంటా. <laughs> What what అంటే ఆ క్యారెక్టర్ మీరు చే డీల్ చేసిన విధానం కానీ, దాంతోపాటు ఆహ్, ఎవరి తను అనే కైండ్ ఆఫ్. అండ్ ఇప్పుడు లైఫ్ ఎలా ఉంది sir? Busy and also doing a multi లాంగ్వేజ్‌లో చేస్తూ ఉన్నారు. Many movies.
Sometimes busy, sometimes not so busy.
హ్మ్.
మీకు ముందు చెప్పినట్టు ఖాళీ కూర్చోవడం కూడా నచ్చుతుంది.
హ్మ్.
ఖాళీ కూర్చున్నప్పుడు పని చేయాలనిపిస్తుంది.
హ్మ్.
పని చేసేటప్పుడు ఖాళీ కూర్చుంటేనే బాగుండేదేమో అని అనిపిస్తుంది.
It's a human tendency. <laughs> Human tendency కాబట్టి అలా ఉన్నప్పుడు ఇలా, ఇలా ఉన్నప్పుడు అలా.
సో ట్రావెల్ ఉంటుంది. Here Bengaluru, Chennai. Mother lives in Bengaluru, so up and down కొట్టాల్సి వస్తుంది. అండ్ షూట్ ఎక్కడ ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళిపోతా.
అంటే most of the doctors actors అవ్వడానికి గల రీజన్ ఏంటి?
మోస్ట్ ఆఫ్ the doctors,
చా ఈ మధ్య చాలా వింటున్నాం సార్. <laughs> ఇది వింటున్నాం.
It's actually acting చేయాలంటే ఫస్ట్ స్టెప్ ఇంజనీరింగ్ చదవాలి.
ఇప్పుడు మాకేస్తున్నట్టుంది. <laughs> ఓకే.
లే very few doctors end up in other fields.
Yeah! And nowadays we are seeing and many doctors also coming to the industry.
అవును.
And ఒక ప్రామినెంట్ రోల్స్ చేయడం కానీ, అండ్ ఆల్సో ప్రొడక్షన్ వైస్‌లో ఉండడం కానీ, it's happy. We are అలా మీరు ఎంటర్ అవ్వడానికి the main reason ఏంటి? పర్టిక్యులర్‌గా ఒక బీజం అనేది కూడా పడ్డం ఉంటది. ఒక ఇన్సిడెంట్ are point.
అది అంత ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్, ఇన్సిడెంట్ ఏం లేదు. It was a very gradual progression. కాలేజ్లో ఉన్నప్పుడు నాటకం చేయడం మొదలుపెట్టాను. అది ఎక్కడో ఆ నాటకం పిచ్చి ఎక్కి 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 I finished medicine practice. దాని తర్వాత ఇప్పటిదాకా మె మెడిసిన్ కావాలని చేశాను, చదివాను, ప్రాక్టీస్ చేశాను.
హ్మ్.
ఇప్పుడు నాకు నాటకంలో యాక్ట్ చేయాలని అనిపిస్తుంది. సో నాటకం చేయడానికి వెళ్ళాను. దానికి కొంచెం అపోజిషన్ అఫ్ కోర్స్ ఉండింది.
నాటకం చేస్తూ చేస్తూ ఎవరో ఒక సినిమా ఆఫర్ చేశారు. అలా ఒక ఫస్ట్ సినిమా హ్యాపెండ్.
హ్మ్.
Then okay, ఇది కూడా ట్రై చేద్దామని మెల్లగా సినిమాలు ఛాన్స్లు వెతకటం కూడా మొదలుపెట్టాను.
ఓకే.
సైమల్టేనియస్లీ నాటకం చేసేవాడిని. అండ్ ట్వంటీ ట్వంటీలో లాస్ట్ నాటకం చేశాను.
ఆహా!
దాని తర్వాత Covid shut down, so live performances got hit.
Yeah!
And slowly at that time Uma Maheshwara Ugra Roopasya బయటకు వచ్చింది, ఫ్యామిలీ మ్యాన్ సీజన్ టూ బయటకు వచ్చింది.
యాహ్!
మెల్లగా cinema also picked up.
So, అలా కంప్లీట్ చేంజ్ లైఫ్ అనేది కూడా. సో, ఏదైనా కం ఆహ్, మూవీస్‌లో మనం చూసినట్టు ఏదైనా కం ఆహ్, ఒక డిఫరెంట్‌గా ఏదైనా ఎక్స్‌పెక్ట్ చేశాను. బట్ లేదు, this is a flat అని అన్నట్టు కూడా అనిపిస్తుంది.
Flat, slow, gradual.
Okay. And ఆహ్, డాక్టర్ అవ్వాలని మీ చాయిసా?
నా చాయిస్.
మీ చాయిసా?
నా ఫాదర్ చాయిస్ అయితే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చేసుకుని ఎంబీఏ చేసుకుని యూఎస్కి వెళ్ళిపోవాలి.
హ్మ్.
అదే అదే మా ఫాదర్ వాళ్ళ గోల్.
గోల్. మిమ్మల్ని అలా చూడాలనుకున్నారు.
కానీ I disappointed him by becoming doctor.
హ్మ్. Okay. Doctor వరకు ఓకే. డాక్టర్ అయిన తర్వాత
Then disappointed him more by becoming an actor.
మరి ఇప్పుడేమంటున్నారు?
ఇప్పుడు ఆయన లేరు, is no more.
Oh! Sorry.
He passed away at the point when నేను నాటకం నుంచి సినిమా ట్రై చేద్దామని చెన్నైకి వెళ్ వెళ్ళడానికి అప్పుడే ఇ- ఇ- ఇల్లు మొత్తం ప్యాక్ చేసుకుని అక్కడ వెళ్దామని ప్లాన్ చేసుకున్నా. At that time he passed away.
Oh!
ఫ్యామిలీలో అపోజిషన్ ఉండింది, but slowly they've come around, rest of the family.
హుహు. Okay. Opposition అంటే లైక్
అరే, నువ్వు డాక్టర్ని, ఎందుకు నాటకం చేయాలి?
అంటే ఎవరు మెయిన్‌గా అపోజ్ చేశారని?
Father, mother, friends, some relatives. Then slowly people started understanding and understanding ఒకవైపు ఉండింది, ఇంకోవైపు ఇతన్ని ఏం చేయలేం మనం, వదిలేశారు.
okay. అంటే మొండివారా మీరు?
ఉండొచ్చేమో.
ఎందుకంటే రాజుకన్నా బలవంతుడు మొండివాడు.
<laughs>
అంటే రాజుకన్నా బలవంతుడు అవుతారంటారు. It's saying. ఆహ్, మీ చాయిస్‌ని బట్టే డాక్టర్ అయ్యారు.
Hmm.
అండ్ then later నాటకాల్లోకి రావడం. Then movies. ఏంటంటే అది it's not so easy. Doctor చేయడం అనేది కూడా not not easy. ఒక ఫ్యాన్సీ అమౌంట్ ఇంకొంచెం ట్రై చేసింటే ఒక it's good amount అనేది కూడా మనం స్పెండ్ చేస్తూ, సర్వీస్ ఇస్తూ, ఆ డాక్టర్‌ని చేస్తూ ఉండేవాళ్ళం. దాన్ని వదిలిపెట్టేసుకొని ఒక డిఫరెంట్ ఫీల్డ్ అనేది ఎంచుకోవడం it's a challenging kind of. మీకు మీ ఎప్పుడన్నా అనిపించిందా? అరే! ఎప్పుడైనా గానీ అనవసరంగా మేము ఈ రా అంటే పాత్ అనేది చేంజ్ చేసుకున్నానే అనే ఉద్దేశం కానీ?
అనవసరంగా పాత్ చేసి చేంజ్ చేసుకున్నానని ఎప్పుడూ అనిపించలేదు. కానీ ఈ కోవిడ్ టైంలో
హ్మ్.
రిటర్న్ వెళ్ళి ప్రాక్టీస్ చేసి చేయొచ్చా అని నేను నా ఫ్రెండ్స్ని కూడా కొంతమందిని అడిగాను. But then I ended up doing my own stuff from the sidelines, organizing beds or helping people get ఆ రెస్పిరేటర్స్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ.
హుహు.
రోజు ఎవరో ఒకరు friends, relatives of friends, friends of friends sending reports, asking me to go through it, what to do now. So That అంతవరకు చేశాను.
Okay.
But again, for me to go back to the hospital setup would mean some amount of training, and that was also very tense time.
అలా మాత్రం ఓకే. అండ్ మీరు చేసిన క్యారెక్టర్స్‌లో సో కొన్ని కొన్ని చాలా ప్రామినెంట్‌గా కూడా తెలుగు ఇండస్ట్రీలో ఒక మార్క్ అనేది కూడా ఏర్పరుస్తున్నాయి. ఈవెన్ టీవీలో చూసినా, థియేటర్‌లో చూసినా. వన్ is Uma Maheshwara already మనం మాట్లాడుకున్నాము. Then మంగళవారంలో మీరు చేసిన డాక్టర్ పాత్ర. సో కంప్లీట్ ఆ స్క్రీన్ ప్లేని ఒక్కసారిగా ఇలా టర్న్ చేసిన పాత్ర మీది. ఎలా అనిపించింది sir? While your acting wise కానీ అండ్ then screen మీద మిమ్మల్ని ఆ క్యారెక్టర్‌లో చూస్తున్నప్పుడు యాజ్ ఎ ఆడియన్‌గా?
అది మొత్తం అజయ్ భూపతి గారు. మంగళవారం గురించి చెప్పాలంటే that was full and full Ajay Bhupathi గారు వర్కే. ఆయనకి స్పెసిఫిక్గా ఇలా ఇలానే కావాలి, ఇటు రావాలి, ఇటు వెళ్ళాలి, ఇలాంటి డైలాగ్ని బట్టి చెప్పాలి, ఆ ఫ్రేమ్వర్క్ ఇచ్చేసి దీనిలోపు మీరు ప్లే చేసుకోండి అంతే.
హ్మ్.
But he had some very specific inputs about A character ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, and so that was mostly him.
Okay. కానీ
Then ఆ స్క్రీన్ ప్లేలో అది తీసుకెళ్ళిపోయింది సినిమాది.
యాజ్ ఎ ఆడియన్‌గా మీరు చూస్తున్నప్పుడు ఎలా అనిపించింది? టోటల్‌గా ఓవరాల్‌గా మూవీ గాని.
Movie was like brilliantly made movie, visuals పరంగా కానీ, ఆ సిచ్యువేషన్స్ పరంగా కానీ, అండ్ అఫ్ కోర్స్ మ్యూజిక్ అదరగొట్టారు. సో మేకింగ్ వైజ్ కానీ, be it visuals or casting నుంచి, మ్యూజిక్ నుంచి, లొకేషన్స్ అండ్ అలాంటి ఒక స్టోరీ సెలెక్ట్ చేసుకుని చేయాలనిపించిన ఆ thought, I mean Ajay is like complete control over what he wants.
హ్మ్. Okay. కానీ అందులో మీరు రియల్ లైఫ్ డాక్టర్, స్క్రీన్ మీద కూడా డాక్టర్. It's a coincidence.
ఆ స్క్రీన్లో ఒక R M P doctor,
Yeah! And sir మీరు
దానికి మేకప్ పరంగా చాలా ఎఫర్ట్ తీసుకున్నాం. I mean I should credit my makeup person also, Ajay.
హుహుహు.
Like from whitening నుంచి, రింక్లింగ్ రింకిల్స్ నుంచి, అండ్ ఆ టీత్ని డిస్కలర్ చేసి, అండ్ ప్రతి దాని మీద చాలా ఫోకస్ పెట్టారు.
హ్మ్. రియల్లీ ఒక ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉన్న పర్సన్‌ని చూపించడానికి. మీరు ఏదైనా క్యారెక్టర్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఆహ్, ఒక డిఫరెన్షియేషన్ చూపించాలి. ఒక ఈవెన్ మనం చూసే లుక్ వైస్ కానీ. సో అట్లా మిమ్మల్ని ఎక్సైట్ చేసిన క్యారెక్టర్ ఏదైనా ఉందా మీరు చేసిన దాంట్లో?
ఇది మంగళవారం డెఫినెట్లీ.
ఓకే.
రీసెంట్ టైమ్స్లో చెప్పాలంటే కొన్ని షూట్ చేస్తున్నాము. I can't reveal the names, they'll soon come out.
Okay.
Last year వచ్చిన రఘుతాత అని ఒక cinema, Tamil movie,
Tamil movie. Yeah! I think ఆ మూవీకి చాలా మంచి రెస్పాన్స్ అనేది కూడా రావడం మీకు.
పీరియడ్ అది. అవునవును, definitely it had a good run on O T T.
హ్మ్.
దాని తర్వాత కొన్ని ఈ ఈ ఇయర్ బయటకు వస్తాయి.
ఓకే.
చెప్తా. అది ఆ, ఇంకో సిరీస్ బహిష్కరణ అని చేసాం. అగైన్ ఏజింగ్ అండ్ ఒక very peculiar kind of mannerism, ఒక విలేజ్లో ఒక పెద్ద ఆయన.
హ్మ్.
That was also exciting.
హ్మ్.
Some three four projects are there in which the look and costume ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి, రాబోతున్నాయి.
ఓకే. అంటే మీరు ఏదైనా ఒక క్యారెక్టర్ కానీ, ఒక స్క్రిప్ట్‌ని కానీ, సో ఇది నేను చెయ్యొచ్చు, చెయ్యకూడదు అనుకోవడానికి the parameters అనేది కూడా తీసుకునేది ఏముంటుంది సార్?
చదివేటప్పుడు అది బాగా అనిపించాలి.
హ్మ్. అంటే ఒక ఎగ్జైటింగ్ పాయింట్ అనేది ఉండాలనుకుంటాను.
ఎగ్జైటింగ్ పాయింట్ ఉండాలి.
ఓకే.
నన్ను నేను ఆ క్యారెక్టర్లో చూసుకోవాలి నన్ను. I mean, if that is possible. కొన్ని ఫిజికల్ లిమిటేషన్స్ కూడా ఉంటాయి. Everyone can't play everything.
హ్మ్.
And team,
Okay.
do I like working with the director? What kind of rapport I share? And of course, money is also there. But working relationship బాగుంటుందా? I mean, will I enjoy doing the character?